సుధర్షణ చక్రం శ్రీ మహావిష్ణువుకు ఎలా లభించింది? ఒకప్పుడు అసురులు చాలా బలంగా మారి దేవతలను చాలా ఇబ్బంది పెట్టారు. దేవతలందరూ కలిసి శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి ఇలా ప్రార్థించారు, ప్రభు, మేము అసురులను జయించలేకపోతున్నాం, మాకు సహాయం చేయండి అని అడుగుతారు. కానీ వారిని జయించడానికి శ్రీ మహావిష్ణువు దగ్గర సరైన ఆయుధం లేదు. ఆయుధం కోసం మహావిష్ణువు ఆయన కైలాసం వైపు వెళ్ళి పంచాగ్ని తపస్సు చేశారు. అంటే నాలుగు వైపులా అగ్నులు, పైనుండి సూర్యుడి వేడి మధ్య నిలబడి ఓం నమ శివాయ అని నిరంతరం జపం చేశాడు. ఏళ్ల తరబడి తపస్సు చేసిన తర్వాత శివుడు సంతోషించి ఆయన ముందుకు వచ్చి అన్నాడు, విష్ణు, నీ భక్తికి నన్ను చాలా సంతోషపరిచింది. నీకు ఒక దివ్య ఆయుధం ఇస్తాను, అది నీకు అసురులను జయించడానికి ఉపకరిస్తుంది. శివుడు తన తపస్సు శక్తితో ఒక దివ్య చక్రం సృష్టించాడు. అది వెయ్యి తేలికైన పదునైన అంచులతో అగ్నిలా వెలిగే చక్రం. అది దేవతల శక్తిని కలిగిన దివ్యాయుధం. శివుడు ఆ చక్రాన్ని విష్ణువుకి ఇస్తూ అన్నాడు, సు అంటే శుభం, మంచిది అని అర్థం. దర్శనం అంటే దర్శనం. దీని దర్శనం కూడా పాపాలను దహించగలదు అని ఉపయోగించి ధర్మాన్ని కాపాడాడు. ఆ రోజు నుండి సుధర్షణ చక్రం శ్రీ మహావిష్ణువు యొక్క ప్రధాన ఆయుధం అయింది. అది ఆయనకు సంచరంలో ఎప్పుడూ తిరుగుతూ ఉంటుంది. ఏ అసురుడైనా ధర్మాన్ని విరోధంగా ప్రవర్తిస్తే విష్ణువు ఆ చక్రాన్ని వదిలి నాశనం చేస్తాడు.